Welcome to PV5 News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని గాయత్రి కాలనీలో మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పర్యటించారు. మొంథా తుఫాన్ ప్రభావంతో కాలనీలోకి వర్షపు నీరు చేరడంతో ఇబ్బందులు పడుతున్న కాలనీవాసులను మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పరామర్శించి నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తుఫాన్ బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని వైసీపీ తరఫున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. వరద ప్రాంతాలలో శానిటైజేషన్, సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు. పంట నష్టపోయిన రైతులను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని, మొలకెత్తిన మొక్కజొన్న పంటలు కూడా గిట్టుబాటు ధరకు కొనాలని రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నామని అన్నారు.
ఎవరు రాలే ఇంకా. ఒక్కరు కూడా తెచ్చి చూడలే. నీళ్ళలో ఎట్ట ఈదుకుంటున్నారో ఏం కదా మాకు తెలుసా దేవుడు.
ఇప్పుడు ఎవరో ఫోన్ చేసేది ఎవరైనా మాకు తెలియాలి కదా,
అదే ఎక్కువ రావడం
ఫోన్ చేయలే, కొన్ని కొన్ని
ఏమోలే, ఇంకా కొన్ని వచ్చారు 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 అనుకుంటే ఎంగలే ఎంగలే.
ఈరోజు ఫోన్ చేస్తానే స్వామి వచ్చినాడు.
అంటే కొక్కిలేని వస్తుంది అని అన్నారు నా మొన్న 3 రోజులప్పుడు, ఇంకా మళ్ళీ రాలేదు కొక్కిలేను. అది ఎక్కడ తీయాలనేది ఎవరికి తెలియదు.
ఇంకా ఈయన అయితే రెండు ఇండ్లన్న కాదు స్వామి, అక్కడైతే ఇండ్లలో పోయినాయి.
కురిసిన అకాల వర్షాలకి మోందా తుఫాన్ వల్ల పెద్ద ఎత్తున అందరూ కూడా ఆళ్లగడ్డ టౌన్లో ఈ కాలనీల్లో పెద్ద ఎత్తున ఈ నష్టం జరగడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వెంటనే ఆ నీళ్లు పోయే మార్గం చూడాలా. ఆ నీళ్లు పెరుగుతూ ఉన్నాయి. పాపం ఇళ్లలో లేకుండా అందరు కూడా బయటికి వచ్చేసి రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయినాయి. అందరు కూడా బయటికి వచ్చేసి ఎక్కడైనా ఎత్తైన ప్రదేశాల్లో ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళకి వెంటనే ఆ మిషన్లు అవి పంపించి ఆ నీళ్లు పోయే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారితో కూడా ఫోన్లో మాట్లాడి ఆయనకు కూడా చెప్పడం జరిగింది, ఆ మిషన్లు ఏర్పాటు చేయమని. వాళ్ళు గిన ఒక 1 అవర్లో గిన రెస్పాండ్ అయిన మిషన్లు పంపించి నీళ్లు పోయే విధంగా గిన ఏర్పాటు చేయకపోతే మేమే సొంతంగా పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా మిషన్లు మా మెన్నను పెట్టి ఈ వాటర్ పోయే విధంగా ఏర్పాటు చేస్తాము. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలా. ఈ బాధితులకు అందరికి కూడా ఇప్పుడు ఈ వర్షాల వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో రైతులు కానీ సామాన్య బీద జనం కానీ వాళ్ళందరికీ కూడా ఏవైతే ఫెసిలిటీస్ కావాలో అవన్నీ కూడా ఏర్పాటు అయ్యే విధంగా చూడాలా. ముఖ్యంగా మున్సిపాలిటీల్లో ఇంత పెద్ద ఎత్తున వర్షం కురిసిన తర్వాత శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇప్పుడు ఏదైతే ఈ వాటర్ని డీవాటర్ చేయాలో, ఈ వాటర్ని అంతా తీసిన తర్వాత కూడా శానిటైజేషన్ మీద శ్రద్ధ తీసుకొని జబ్బులు కానీ రోగాలు కానీ ప్రబలకుండా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు రైతులు పెద్ద ఎత్తున దీంట్లో నష్టపోయింది ఎవరంటే రైతులు. ఆ రైతులకి ఏం న్యాయం చేస్తారో వెంటనే ప్రభుత్వం చెప్పాలా. ఊరికే అర్జీలు ఇవ్వడము, ఏదో దాని మీద న్యాయం చేస్తామని చెప్పడం కాదు. వెంటనే ఈరోజు ఏ పంట అయినా మొక్కజొన్న కానీ వరి కానీ ఏదైతే రైతులు నష్టపోయినారో వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయబోతుంది ప్రభుత్వం? ఊరికే కొనుగోలు కేంద్రాలు నామకే వాస్తే ఓపెన్ చేసి 2400 రూపాయలు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది అని అంటే ఈరోజు మొలకెత్తిన వాళ్ళ పరిస్థితి ఏంటి, డిస్కలర్ అయిపోయిన రైతుల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఏం రేట్ ఇస్తారు? అవన్నీ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క రైతుది ఆఖరి గింజ వరకు కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా. ఏదైతే మొలకెత్తిందో డిస్కలర్ అయిందో వాళ్ళందరిది కూడా ఏదైతే కేంద్రం ప్రకటించిన మద్దతు ధరకి కొనాలా. కొనలేని పక్షంలో ఆ రైతులందరికీ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు అందించే విధంగా చూడాలా అని చెప్పేసి కోరుతా ఉన్నాం.